మరి రక్తపీడనము అంటే ఏంటి అంటే మానవుడి యొక్క శరీరంలో అనేది రక్తనాళాల ద్వారా రక్తము అనేది రవాణా అవుతూ ఉంటుంది. వాటి యొక్క గోడల పైన కలిగే ఒత్తిడినే మనము బ్లడ్ ప్రెషర్ అంటున్నాము. మరి సాధారణంగా ఈ రక్తపీడనము అనేది ఎంత ఉంటుంది, నార్మల్ రేట్ ఎంత ఉంటుంది అంటే ఇది మనము one twenty by eighty millimeters of హెచ్జిగా చెప్తా ఉంటాము. వన్ ట్వంటీ అనగా ఇది సిస్టోల్, ఈ ఎయిటీ అనగా మనము డయాస్టోల్గా చెప్తా ఉంటాం. దీన్ని మనము షార్ట్కట్లో బీపీ అని కూడా అంటాము. మరి ఈ రక్తపీడనాన్ని కొలిచే పరికరం ఏంటి అంటే స్మిగ్మోమానోమీటర్. స్మిగ్మోమానోమీటర్ను మొట్టమొదటిగా కనుగొన్న సైంటిస్ట్ ఎవరు అంటే కార్ల్ రిట్టర్. ఈ స్మిగ్మోమానోమీటర్లో ఉండే రసాయనం ఏంటంటే పాదరసము. అంటే మనకి బారోమీటర్ కానీ, తర్వాత థర్మామీటర్ కానీ, మానోమీటర్ కానీ, ఈ మూడిట్లో ఉండే ఆ పరికరంలో ఉండే రసాయనమే మనము పాదరసంగా చెప్తా ఉంటాము.